Hello అండి, this is Vineetha. Welcome to Gem Divine Tarot Telugu. Today మన రీడింగ్ టాపిక్ వచ్చేసి మీ Ex నిన్ను ఇంకా గుర్తు చేసుకుంటున్నారా? మనం టూ పవర్ఫుల్ డెక్స్ని తీసుకుంటున్నాము ఈ రీడింగ్కి. ఫస్ట్ వన్ వచ్చేసి twin flame deck, twin flame soulmate deck, and second deck వచ్చేసి యూనివర్స్ గైడెన్స్ డెక్. ఓకేనా? ఈ రెండు డెక్స్ను కలుపుకొని మనం ఈ రీడింగ్ చేస్తున్నాము. నీ కనెక్షన్లో దాచిన ట్రూత్ చాలా స్పష్టంగా బయటపడుతుంది మనకి ఈ టూ డెక్స్ వల్ల. ఓకే, కొన్నిసార్లు మనం అనుకునే ప్రశ్నలు మన హృదయంలోనే క్వైట్లీ రిపీట్ అవుతూ ఉంటాయి. Like are they missing me, do they still feel the connection అన్నట్టు ఆ క్వశ్చన్స్ మనం ఫీల్ అవుతూ ఉంటాం. బట్ ఆన్సర్స్ అయితే మనకు తెలియదు కదా. మీలో చాలామందికి వారి మాటల్లో కాదు, వారి యాక్షన్స్లో కూడా కాదు, వాళ్ళ సోల్ ఎనర్జీస్లో మాత్రమే నిజం దాగి ఉంటుంది actually. Okay, twin flame deck ద్వారా వాళ్ళ కరెంట్ అండ్ ఎమోషన్స్ అండ్ వారి రిగ్రెట్స్, వారి హిడెన్ ఫీలింగ్స్ అన్నీ మనం ఈ రీడింగ్లో ట్యూన్ అయి చూస్తాం. ఓకేనా? అండ్ యూనివర్స్ డెక్ ద్వారా, యూనివర్స్ గైడెన్స్ ద్వారా మనకి ఇక్కడ ఏం తెలుస్తుంది అంటే మీ రిలేషన్షిప్కి యూనివర్స్ ఏం మెసేజెస్ పంపుతుంది, signs and lessons, divine timing అని డీకోడ్ చేస్తాం. మనకి యూనివర్స్ ఏం చెప్తుంది వాటిని మనం డీకోడ్ చేసుకుందాం. ఓకేనా? ఈ రీడింగ్లో. అండ్ మీ ఎనర్జీస్ అండ్ వారి ఎనర్జీస్ మధ్య ఎలాంటి ఇన్విజిబుల్ థ్రెడ్ కనెక్షన్ ఉంది అనేది, ఏ కార్మిక్ లెసన్స్ ఇంకా కంప్లీట్ కాలేదో, ఏ బ్లాకేజెస్ ఉన్నాయో కూడా మనకి ఈ రీడింగ్లో తెలుస్తుందండి. ఓకేనా? ఈ రీడింగ్లో లోతుగా ఎక్స్ప్లోర్ చేసుకుందాము. So just breathe, relax, let your intuition open. Okay, universe మీకు చెప్పే మెసేజ్ని హార్ట్తో రిసీవ్ చేసుకోవడానికి అలో చేయండి. ఓకేనా? Sometimes silence speaks louder and today the cards will reveal silence. Okay, ఇది నీకు క్లారిటీ, హీలింగ్ అండ్ కొత్త దశ చూపించే రీడింగ్ అవుతుందండి ఫర్ ష్యూర్. ఓకే, ఈ క్షణంలో నేను యూనివర్స్ని ఆహ్వానిస్తున్నాను. నా హయ్యర్ సెల్ఫ్, నా స్పిరిట్ గైడ్స్, నా గైడెన్స్ ఏంజల్స్, ప్లీజ్ ఈ రీడింగ్ను నన్ను గైడ్ చేయండి. Universe, guide my hands, guide these cards, please guide this reading universe. నేను ట్విన్ ఫ్లేమ్ డెక్ నుంచి నేను 8 కార్డ్స్ తీసుకుంటాను అండ్ యూనివర్స్ డెక్ నుంచి 4 కార్డ్స్ తీసుకుంటాను. ఓకే, ఫస్ట్ నేను ట్విన్ ఫ్లేమ్ డెక్ నుంచి తీసుకుంటున్నాను. These are the twin flame deck part 1. Part 1 నుంచి నేను ఒక 4 కార్డ్స్ తీసుకుంటున్నాను. I'm shuffling the cards. Universe, guide my hands, please be with me throughout this reading.
Please focus here, everyone. You will get a sure clarity. Okay. First one, second card set, third one, the fourth one. It's over from part 1 of the Twin Flame deck, and this is part 2. నేను ఇంకా 4 కార్డ్స్ తీసుకోవాలి ట్విన్ ఫ్లేమ్ డెక్ నుంచి. సో that first నేను కార్డ్స్ తీసేసుకుంటానండి, then later I will explain clearly. Okay, I will show you each card. Second card set. Please guide us, universe. Please guide us. Final card. That's enough. Okay. ఇది తీసుకోవాలా కింద పడిన కార్డ్స్ అనేది నాకు ఇంట్యూషన్ చెప్తుంది. సో నా ఇంట్యూషన్ చెప్పిన దాన్ని బట్టి నేను చేస్తాను. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు నేను యూనివర్స్ గైడెన్స్ డెక్ నుంచి కూడా నేను కార్డ్స్ తీసుకుంటాను. యూనివర్స్ గైడెన్స్ డెక్ నుంచి నేను ఒక 4 కార్డ్స్ తీసుకుంటాను. యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటుంది మీ రిలేషన్ పరంగా ఆన్సర్స్ అనేవి. ఓకే, నేను ఇందులోంచి 2 కార్డ్స్ తీసుకుంటాను పార్ట్ 1 ఆఫ్ the deck నుంచి. నెక్స్ట్ సెకండ్ పార్ట్ నుంచి టూ కార్డ్స్ తీసుకుంటాను. ఓకే, 3 కార్డ్స్ పడిపోయినాయి అవి. So I will take as it is. Okay, that's enough. Second part of the deck నుంచి నేను 2 కార్డ్స్ తీసుకోవాలి. వీటిలోనే ఉంచేసాను. Blue card, 5 cards, enough. It's over.
ఇప్పుడు మనం కార్డ్స్ని ఓపెన్ చేద్దాము. Universe and twin flame deck నుంచి ఏం మెసేజెస్ వచ్చాయని లేటర్ మనం డీప్గా కార్డ్స్ నేను ఇక్కడ ఇది తీసేస్తున్నాను. Okay, so first card set వచ్చేసి spiritual test. Okay, from twin flame deck, spiritual test. And second card set ఏం మెసేజ్ ఇస్తుంది యూనివర్స్ మనకి? Soul communication. Okay, and the third one, new cycle begins. Okay, and the fourth one, energetic healing. Okay, and fifth card set, love confession. And sixth card set, destiny path. And seventh one, divine partnership. Divine partnership. Okay, and the eighth card and final card from Twin Flame deck, magnetic attraction. Such a beautiful cards universe given to us. And universe మనకి ఏం ఆన్సర్స్ ఇచ్చిందో చూద్దాము, ఏం గైడెన్స్ ఇచ్చారో చూద్దాం. The third eye vision, third eye vision, the mirror soul. Oh, the mirror soul. See the mirror soul. The inner voice. Okay, blue card. The sun power. The sun power. The final and final universe guidance. The abundance flow. Okay, ఓకేమ్మా. ఇప్పుడు ఈచ్ కార్డ్ని నేను క్లియర్గా ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ మొత్తం ఫైనల్ కన్క్లూజన్ కూడా ఇస్తాను. అసలు ఆల్ ఓవర్గా ఈచ్ కార్డ్ని ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత లేకపోతే కన్క్లూజన్ ఆల్ ఓవర్గా అసలు కన్క్లూజన్ కూడా మీకు ఇస్తే మీకు అంటూ ఒక క్లారిటీ వస్తుంది. ఓకేనా?
Now the first card from Twin Flame deck వచ్చేసి స్పిరిచువల్ టెక్స్ట్, రైట్? ఇక్కడ ఈ కార్డ్ ఏం చెప్తుంది అంటే మనకి, నీ కనెక్షన్ ఇప్పుడు ఒక స్పిరిచువల్ ఎగ్జామ్లో ఉంది. ఓకే, యూనివర్స్ మీ ఇద్దరికి పేషెన్స్, ఫెయిత్, సరెండర్ నేర్పిస్తుంది. ఓకేనా? వారు నిన్ను ప్రేమిస్తున్నారు, ప్రేమించట్లేదని కాదు, కానీ ఈగో, ఫియర్, పాస్ట్ వౌండ్స్ వల్ల సైలెన్స్లో ఉన్నారు. Okay, this is not punishment, this is preparation for both of you. వాళ్ళొక్కరికే కాదు, ఇద్దరికీ కూడా. ఓకే, ఇది స్కార్పియో వృశ్చిక రాశి, క్యాప్రికాన్ మకర రాశి వారు రిజోనేట్ అవుతుందమ్మా. స్పిరిచువల్ టెస్ట్ అర్థమవుతుంది కదా? నేను క్లియర్ కట్ పాయింట్ అనేది చెప్తున్నాను. స్పిరిచువల్ టెస్ట్ ఇది ఎగ్జామ్, ఒక ఎగ్జామ్లా యూనివర్స్ మీ ఇద్దరికి పెడుతుంది. Okay, please ignore the sounds. Next card set వచ్చేసి సోల్ కమ్యూనికేషన్. సోల్ కమ్యూనికేషన్ వచ్చేసి మీకు ఏం చెప్తుందంటే ఈ కార్డు, మీరు ఫిజికల్గా డిస్టెన్స్లో ఉండుండొచ్చు. అంటే మేబీ అది లాంగ్ డిస్టెన్స్ అవ్వచ్చు, ఆర్ మీరు ఒకే దగ్గరలో ఉండి కూడా మీరు ఒకరికొకరు కాంటాక్ట్ లేకుండా అసలు మాట్లాడుకోకపోవడం వల్ల మీ ఇద్దరు కలుసుకోకపోవడం అట్లా అన్న ఉండొచ్చు. ఎనీవేస్ ఫిజికల్ డిస్టెన్స్ అనేది ఉంది. మీరు ఫిజికల్ డిస్టెన్స్లో ఉన్నా కూడా సోల్ లెవెల్లో మీరు మాట్లాడుకుంటూనే ఉన్నారు అనేది ఇక్కడ క్లియర్ కట్ మనకి యూనివర్స్ చెప్తున్నారు. అది మీకు తెలుస్తుంది, మీరు ఫీల్ అవ్వగలుగుతారు. అది మీకు అది ఎలా కన్ఫర్మేషన్ అవుతుందంటే, మీకు సడన్ థాట్స్, డ్రీమ్స్ అట్లా సైన్స్ వస్తుంటే అది కోఇన్సిడెన్స్ కాదు, telepathic connection is active right now అనేది కన్ఫర్మేషన్. ఓకే, సోల్ కమ్యూనికేషన్లో ఉన్నారు మీరు ఇద్దరు అని, ఇద్దరు అటు సైడ్ కూడా ఉన్నట్టు. ఓకే, నెక్స్ట్ ఇది మనకి పైసెస్ మీనరాశి, క్యాన్సర్ కర్కాటక రాశి వారు వస్తారు, వారికి రిజోనేట్ అవుతుంది. Okay, next third card set, new cycle begins. See, new cycle begins. ఇది ఏం చెప్తుంది అంటే ఈ కార్డ్ మనకి ఇక్కడ ఓల్డ్ చాప్టర్ క్లోజ్ అయిపోయింది మీకు. ఇక్కడ ఈ రిలేషన్లో ఓల్డ్ చాప్టర్ అనేది మీ ఇద్దరికి క్లోజ్ అయిపోయింది. యూనివర్స్ చెప్తుంది రీసెట్ is happening. Like ఫోన్కి మనం రీసెట్ చేసుకుంటాం కదా, రీసెట్ అంటే new phone. Okay, old phone అయినప్పటికీ రీసెట్ చేస్తే ఇంకా అది న్యూ ఫోన్, న్యూగా మొత్తం అంతా న్యూగా రీసెట్ అవుతుంది. ఓకే, అట్లా reset is happening in your relation right now. Pain, confusion, waiting అన్నీ స్లోలీ డిజాల్వ్ అవుతున్నాయి. Okay, a fresh emotional cycle is opening for you, both of you. ఓకేనమ్మా, not only you, both of you. Okay, ఇది మనకి ఎరీస్ మేషరాశి, సాజిటేరియస్ ధనుస్సు రాశి వారు ఇద్దరికీ కూడా రిజోనేట్ అవుతుంది. Okay, and third card set, I mean fourth card set, Energetic healing. Okay, energetic healing ఈ కార్డ్ మనకి ఇక్కడ ఏం చెప్తుందంటే ఇద్దరి మధ్య ఉన్న కార్మిక్ వోన్స్ హీల్ అవుతున్నాయి మీ ఇద్దరి మధ్య. ఓకే, పాస్ట్ మిస్అండర్స్టాండింగ్స్ ఉంటాయి కదా, ఆ పాస్ట్ మిస్అండర్స్టాండింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎమోషనల్ బ్లాక్స్ రిలీజ్ అవుతున్నాయి, క్లియర్ చేస్తున్నారు యూనివర్స్ మీకు ఈ గ్యాప్ ద్వారా, త్రూ this gap. Okay, నీ ఎనర్జీ చేంజ్ అవుతుంది, అదే వారి హార్ట్ని కూడా టచ్ చేస్తుంది. మీరు చేంజ్ అవ్వడం అనేది వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ఓకే, అది అంతే. ఇది ట్విన్ ఫ్లేమ్. బహుశా మీ ఇద్దరి మధ్య ఉన్న bond twin flame, so that వాళ్ళకి అట్లా రిఫ్లెక్ట్ అవుతుంది. ఇందాక చూసాం కదా సోల్ కమ్యూనికేషన్ ఉంది మీకు అని, సెకండ్ కార్డ్ సెట్లో సోల్ కమ్యూనికేషన్ కార్డ్ మనకి చెప్తుంది. సో అందుకనే వాళ్ళు మీ ఎనర్జీ, మీరు మీ ఎనర్జీని చేంజ్ అవుతుంటే వాళ్ళకి హార్ట్కి తెలుస్తుంది అది. Healing happens silently but deeply. Okay, happy, that's a very happy thing కదా. హీలింగ్ అనేది వెరీ హ్యాపీ థింగ్. ఇది మనకి విగ్రో కన్యా రాశి వాళ్ళు, పైసిస్ మీన రాశి వారు వాళ్ళకి కూడా రిజోనేట్ అవుతుంది. Okay, next card set love confession. ఇక్కడ లవ్ కన్వర్సేషన్ కార్డ్, ఈ కార్డ్ ఏం చెప్తుందంటే, ఈ కార్డ్ యాక్చువల్లీ చాలా పవర్ఫుల్ కార్డ్ అండి. ఎందుకంటే వారి లోపల ఎన్నో రోజులు దాచుకున్న భావాలు, మాటలు, వారి యొక్క మాటలు, వారి భావాలు ఇప్పుడు బయటకు రావాలి అనుకుంటున్నారు. వాళ్ళు చెప్పాలి అనుకుంటున్నారు. డైరెక్ట్గా చెప్పకపోయినా త్రూ యాక్షన్ ద్వారా లవ్ ఎక్స్ప్రెస్ చేసే ఛాన్స్ ఉంది మీకు. ఓకే, అది very sensitive and very emotional deep connection ఉంది ఈ రిలేషన్లో అన్న దానికి ఇది కన్ఫర్మేషన్. ఓకే, కన్ఫర్మేషన్ కార్డ్ అనమాట. Okay, unspoken love is ready to be spoken. Okay, ఇది యాక్షన్స్ ద్వారా లవ్ ఎక్స్ప్రెస్ చేసే ఛాన్స్ అనేది మీకు ఉంది. ఈ రీజన్ రాబోతుంది, please be ready for that. సింహరాశి అండ్ లిబ్రా తులారాశి వాళ్ళకి కూడా రిజనేట్ అవుతుంది, లియో సింహరాశి. Okay, next, hope you understand. Destiny path, sixth card set, destiny path. మీ ఇద్దరి కలయిక, ఈ కార్డు ఏం చెప్తుందంటే మీ ఇద్దరి కలయిక కోఇన్సిడెన్స్ కాదు, యూనివర్స్ ప్లాన్లో భాగమే. ఓకే, మీరంతటి మీరు అనుకుంటే ఏం జరిగింది కాదు ఇక్కడ, యూనివర్స్ ప్లాన్ చేస్తే అయింది. సో యూనివర్సే చూసుకుంటుంది, you don't worry about it. Okay, delay ఉన్నా డైరెక్షన్ క్లియర్గా ఉంది. You are walking the same soul path at different speeds. I mean ఒకే దారిలో వెళ్తున్నారు మీ ఇద్దరు, ఒక బండి మీద, ఒక డిఫరెంట్ బండి బైక్స్ మీద అట్ డిఫరెంట్ స్పీడ్స్లో. ఓకే, సో డిఫరెంట్ స్పీడ్స్లో డిఫరెంట్ బైక్స్లో వెళ్ళడం వల్ల మీరు ఒకరినొకరు కలుసుకోలేకపోతున్నారు. బట్ ఒక టైం వస్తుంది, ఇద్దరు ఒక స్పీడ్ని కంట్రోల్ చేసుకుని ఒకరినొకరు స్పీడ్ని కంట్రోల్ చేసేలా యూనివర్స్ చేసి అదే సేమ్ పాత్లో కలిసేలా యూనివర్స్ చేస్తుంది. Hope you understand, right? Okay, అలా యూనివర్స్ చేస్తుంది. అదే చెప్తుంది ఇక్కడ, డిలే ఉన్న డైరెక్షన్ క్లియర్గా ఉంది, సేమ్ పాత్లో ఉన్నారు మీ ఇద్దరు. ఇది ఒక టైం వస్తుంది స్పీడ్స్ కంట్రోల్ అయ్యి కలవడానికి. ఓకే, అది క్లియర్ పాయింట్ నేను ఇక్కడ చెప్పేది. అదే thought this reading is universe చెప్తున్నారు. Okay, hope you understand. ఇది మనకి క్యాప్రికాన్ మకర రాశి, టారస్ వృషభ రాశి వారికి కూడా రిజనేట్ అవుతుంది. Okay, next point, next seventh card set from Twin Flame deck, divine partnership. ఇది మనకి ఇక్కడ ఏం చెప్తుందంటే ఈ కార్డు, ఇది జస్ట్ రొమాన్స్ కాదు, మీ ఇద్దరి మధ్య ఉన్నది రొమాన్స్కి రిలేటెడ్ బాండ్ అయితే కాదు, ఇది soul contract relationship. Okay, and ఇది సో ఇది ప్యూర్ బాండ్. ప్యూర్ బాండ్ అనేది ఇక్కడ మీకు క్లియరెన్స్ వచ్చింది. ఓకే, ఇది మనకి యూనివర్స్ ఇచ్చింది. Okay, mutual growth, spiritual awakening, balance, ఇవి మీ బాండ్ యొక్క లక్షణాలమ్మా. ఓకే, అంటే ఒక అన్ని లక్షణాలు ఉన్న ఒక అందమైన రిలేషన్. ఓకే, నేను ఇంకా అంతకుమించి ఎక్స్ప్రెస్ చేయడానికి నాకు మాటలు రావట్లేదు. Hope you understand. Clear. ఒక షార్ట్కట్లో అయితే మీది ఒక రొమాంటిక్ రిలేటెడ్ రిలేషన్ అయితే కాదు, ఒక pure soul related contract relation మీది. ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉంటుంది మీ రిలేషన్లో, spiritual blessing, spiritual awakening, balance కూడా ఉంటుంది మీ ఇద్దరి మీ మధ్య అనేది ఈ కార్డ్ చెప్తుంది. ఓకే, లిబ్రా తులారాశి, అక్వేరియస్ కుంభరాశి వాళ్ళకి కూడా రిజనేట్ అవుతుంది. ఓకే, ఈ కార్డ్ చెప్తుంది. Next final card set from Twin Flame deck. ఇక్కడ ఏం చెప్తుందంటే, and this card is guided, not forced. Okay, magnetic attraction. Magnetic attraction ఈ కార్డ్ ఏం చెప్తుందంటే, ఎంత దూరంగా ఉన్నా కూడా, ఎంత ఈగో ఉన్నా మీ వైపు ఆ మ్యాగ్నెటిక్ పుల్ తగ్గడం లేదు వారికి. ఓకే, అదే ఈ కార్డ్ చెప్తుంది. యూనివర్స్ చెప్తుంది సెపరేషన్ టెంపరీ, అట్రాక్షన్ పర్మనెంట్ అని చెప్పేసి యూనివర్స్ చెప్తుంది. ఎనర్జీ నెవర్ లైస్ కదండి, అది క్లియర్ తెలుసు కదా. ఎనర్జీస్ ఎప్పుడు లైస్ చెప్పు. మాటలు ఒకరికొకరు ఎక్స్ప్రెస్ చేసుకోలేక సమ్ మిస్అండర్స్టాండింగ్స్ రావచ్చు, కానీ ఈ ఎనర్జీస్ ఏవైతే ఉన్నాయో త్రూ this reading universe మీకు ఏదైతే చెప్తుందో అవి never lies. Definitely remember and trust me అండి. ఓకే, ఇది స్కార్పియో వృశ్చిక రాశి, లియో సింహరాశి వాళ్ళకి కూడా రిజోనేట్ అవుతుంది. అండ్ వన్ మోర్ థింగ్, ఎవరైతే క్లియర్గా మాకు ఇది అవుతుంది అని అనుకుంటున్నారో, మీకు రిజోనేట్ అవుతుందో ప్లీజ్ కామెంట్ అండి. సో that నాకు తెలుస్తుంది రిజోనేట్ అవుతుందో లేదో అనేసి. ఓకేనా? ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో ప్లీజ్ కామెంట్. కామెంట్ మీకు క్లిక్, I mean మీకు కనెక్ట్ అవుతుంది అనేది నాకు కన్ఫర్మ్ చేయండి. సో that నాకు కూడా కొంచెం హ్యాపీనెస్ వస్తుంది. ఓకే, నాకు బూస్టప్ ఇచ్చినట్టు కూడా ఉంటుంది. సో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది నాకు అది. ఓకే, నాకు నెక్స్ట్ యూనివర్స్ మనకి ఏమేమి మెసేజెస్ ఇచ్చిందో అనేది చూద్దాం. ఫస్ట్ కార్డ్ సెట్ యూనివర్స్ నుంచి the third eye vision. ఇది very powerful card. The third eye vision ఏం చెప్తుందంటే, నీ ఇంట్యూషన్ చాలా షార్ప్గా ఉంది. ఓకే, నువ్వు ఏదైతే ఫీల్ అవుతున్నావో అది ఏ సిచ్యువేషన్ అయినా కానివ్వండి, అది రాంగ్ కాదు అని యూనివర్స్ కన్ఫర్మ్ చేస్తుంది మీకు ఇక్కడ. Okay, trust what you see beyond the physical world. Okay, ఏ సిచ్యువేషన్లో అయినా కూడా మీ ఇన్సైడ్ ఒకటి చెప్తుంది, అది ఎనీ సిచ్యువేషన్, అది నిజమే, అదే నిజం, అదే నమ్మండి అని క్లియర్ చేస్తున్నారు మీకు యూనివర్స్. ఓకే, పైసెస్ మీన రాశి వాళ్ళమ్మ, ఎవరది? పైసెస్ మీన రాశి వాళ్ళకి ఇది రిజోనేట్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ వాళ్ళ third eye vision very very స్ట్రాంగ్గా ఉంది అనేది యూనివర్స్ చెప్తున్నారు. Okay, the mirror soul. The mirror soul ఇక్కడ ఏం చెప్తుందంటే, మిర్రర్ సోల్ అంటే వారు మీ రిఫ్లెక్షన్ అనేది ఇక్కడ కన్ఫర్మ్ చేస్తున్నారు. వారు మీ రిఫ్లెక్షన్, మీ హీలింగ్ ఈక్వల్స్ టు వారి feeling. I mean, okay, I mean to what, మీరు హీల్ అయితే వారు ఫీల్ అవుతారు. అది twin flame bond, which is mean mirror soul కదా. మిర్రర్ సోల్ అనేది యూనివర్స్ చెప్తుంది. మీరు ఇక్కడ హీల్ అవుతున్నారు అనుకోండి, వారు అక్కడ ఫీల్ అవుతారు. మీరు ఇక్కడ పెయిన్లో ఉంటారు, అక్కడ పెయిన్లో ఉంటారు. ఈవెన్ దో వారు అక్కడ పెయిన్ ఫీల్ అవుతుంటే మీరు ఇక్కడ పెయిన్ ఫీల్ అవుతారు. వాళ్ళు ఏ మూడ్లో ఉంటారో మీరు కూడా ఇక్కడ అదే మూడ్లో ఉంటారు అనేది యూనివర్స్ చెప్తున్నారు మీకు. ఓకే, నీ గ్రోత్ చూసి వారు ఇన్నర్ చేంజ్ ఫీల్ అవుతున్నారు. క్లియర్గా ఇన్నర్ చేంజ్ ఫీల్ అవుతారు. అది మీరు చెప్పక్కర్లా. మీరు ఇక్కడ గ్రో అవుతూ ఉంటే వాళ్ళు అక్కడ చేంజ్ అవుతారు. What you heal they feel in షార్ట్లో. ఓకే, ఇది జెమినై మిథున రాశి, లిబ్రా తుల రాశి వాళ్ళకి కూడా రిజోనేట్ అవుతుంది. ఓకేమా? అండ్ నెక్స్ట్ కార్డ్ సెట్ వచ్చేసి the inner voice. ఇక్కడ the inner voice ఏం చెప్తుందంటే, నాయిస్ని కాదు, నీ ఇన్నర్ విస్పర్ని విను. ఓకే, ఇన్నర్ విస్పర్ని అంటే ఏంటి?
యూనివర్స్ ఆల్రెడీ నీకు ఆన్సర్స్ ఇస్తుంది. Your soul knows the truth. Okay, అది విను, నాయిస్ని వినొద్దు. మీ ఇన్నర్ వాయిస్ని వినండి, ఇన్నర్ వాయిస్ని వినండి. ఆల్రెడీ మీకు ఆన్సర్స్ ఇస్తుంది. ఆ ఆన్సర్స్నే విని మీ లైఫ్ని లీడ్ చేస్తే మీకు చాలా మంచి భవిష్యత్తు ఉంది. Please listen universe guidance. యూనివర్స్ని ట్రస్ట్ చేయండి. Please trust on universe. యూనివర్స్ని trust చేస్తూ ముందుకు అడుగు వేయండి, మీ లైఫ్ బాగుంటుంది అనేది ఇక్కడ యూనివర్స్ మీకు చెప్తుంది. Your soul knows the truth. Okay, Cancer కర్కాటక రాశి, విగ్రో కన్యా రాశి వాళ్ళు వస్తారమ్మా ఇందులో. And in the sun power, see the fourth card set from universe guidance deck, the sun power. As you all know, this is a very powerful card, right? ఇది హోప్, పాజిటివిటీ, క్లారిటీ అన్నీ స్ట్రాంగ్గా యాక్టివిటీ అవుతున్నాయి అనేది కన్ఫర్మ్ చేసింది ఇక్కడ. ఓకే, డార్క్ ఫేజ్ ముగుస్తోంది. మీ రిలేషన్కి యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయని గ్రీన్ సిగ్నల్ ఇస్తున్న కార్డ్ కూడా అమ్మా ఇది. ఓకే, సన్ అంటే ఏంటి? Light. Light always wins, right? Light always wins. Light always wins కాబట్టి సన్ వచ్చిందంటే your relation always wins అని గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టే. ఓకే, లియో సింహరాశి, who are those? Please comment, please comment, let me know. Leo సింహరాశి వారికి పర్ఫెక్ట్, డెఫినెట్లీ రీజోనేట్ అవుతుంది ఇది. And the final card set, the abundance flow. Love మాత్రమే కాదు, ఈ కార్డ్ ఏం చెప్తుందంటే లవ్ మాత్రమే కాదు, emotional peace, self worth, blessings కూడా ఫ్లో అవుతున్నాయి మీకు ఇక్కడ. When you align with yourself, universe align with you అంటున్నారు. ఓకే, సో మీరు ఏం చేయాలో మీరే డిసైడ్ అవ్వండి. Okay, love flows like where self love grows. Okay, abundance flow ఉందంటే that's very very powerful energy అండి. సో మీరు దాన్ని ఎట్లా మీరు ఇవన్నీ ఇప్పుడు ఈ రీడింగ్ చూసాక మీ లైఫ్ని మీరు ఎలా చేంజ్ చేసుకోవాలి, ఎలా అరేంజ్ చేసుకుని ఎలాంటి మార్పులు చేసుకోవాలి, వినేసి ఊరుకొని ఈరోజు ఈ రీడింగ్ వచ్చింది, ఈరోజు ఇది వినేసాను, ఓకే హ్యాపీగా, that's not a correct thing. Okay, మీ లైఫ్లో ఏం చేంజెస్ చేసుకోవాలి ఫస్ట్, ఏం చేంజెస్ చేసుకుంటే ఈ మెసేజ్ నా లైఫ్కి అప్లికబుల్ అవుతుంది, అప్పుడు అది మీ లైఫ్కి డైజెస్ట్ అవుతుంది, ఆ విధంగా లైఫ్ ఫ్లో అవుతుంది. వినేసి అట్లా మూవ్ అయిపోవడం కాదు, ఆ మెసేజ్ మీకు మీ లైఫ్లోకి రిజోనేట్ అవ్వాలంటే మీరేం చేయాలి, ఆ స్టెప్పింగ్ చేస్తున్నారా లేదా, ఆ స్టెప్ మీరు తీసుకుంటేనే అక్కడ అది పర్ఫెక్ట్లీ అప్లికబుల్ అయ్యి యాజ్ it is me life అట్లా ఇక్కడ ఫైనల్ కన్క్లూజన్ ఏదైతే ఇస్తున్నామో అది జరుగుతుంది. ఓకే, ఇది టారస్ వృషభ రాశి, సాజిటేరియస్ ధనుస్సు రాశి వారికి రిజోనేట్ అవుతుంది. ఓకేమా, throughout this reading final conclusion, ఏం చెప్తున్నానంటే ఇక్కడ నేను నీ ట్విన్ ఫ్లేమ్ జర్నీ డిలే అయింది. ఓకే, డిలే అయ్యింది బట్ డినే కాలేదు. డిలే అయితే అయ్యింది బట్ డినే అయితే కాలేదు అనేది నేను ఇక్కడ చెప్తున్నాను. నేను కాదు, సారీ సారీ I'm so sorry, నేను కాదు, త్రూ మీ యూనివర్స్ మీకు చెప్తున్నారు. ఓకే, ఈగో, ఫియర్, సైలెన్స్ ఇవి టెంపరీ టెస్టులు మాత్రమే అండి మీకు. యూనివర్స్ మీ ఇద్దరిని హయ్యర్ విజన్గా ప్రిపేర్ చేస్తున్నారు. So be prepare for it. అది మీరు ఏమంటారు, ఒక సాడ్ ఫీలింగ్తో అలా ఉండద్దు. చాలా ఎనర్జెటిక్గా మీరు ఆ చేంజ్ని యాక్సెప్ట్ చేసి ముందుకు వెళ్తూ ఉండండి. Okay, day by day, every day మీ గ్రోత్ని మీరు యాక్సెప్ట్ చేస్తూ మిమ్మల్ని మీరు మార్చుకుంటూ ముందుకు వెళ్ళాలి. Okay, love confusion energy build అవుతుంది, మీరు సారీ బిల్డ్ అవుతుంది. సో దానికి మీరు చాలా హ్యాపీగా అలో చేయండి దాన్ని. డెస్టినీ పాత్ ఓపెన్ అవుతుంది మీకు. Okay, divine partnership slowly active అవుతుంది. సో కంగారు పడకండి. కన్క్లూజన్ అనేది ఏంటనేది green signal through the sun power card మీకు చెప్పేశాను. సో మీరు అది హ్యాపీగా ఉండొచ్చు. బట్ మీరు చేయాల్సిన పనులు ఏంటనేది అవి చేయాలి. అవి చేయకుండా అది వచ్చేస్తుంది, అది వచ్చేస్తుంది, అది వచ్చేస్తుంది అంటే మళ్ళీ అది వేరు. మీరు ఏం పనులు చేయాలి అనేది కూడా నేను మీకు చెప్పాను, మీకు అర్థమయ్యే ఉంటుంది మీరు ఏం యాక్షన్ తీసుకోవాలి అనేది. ఓకే, దాని మీద ఫోకస్ చేస్తే అప్పుడు యూనివర్స్ అవి మీకు ఏం చేయాలి అనేది యూనివర్స్ చేస్తుంది. Okay, don't chase, don't doubt, just trust divine's timing. Okay, నువ్వు కామ్గా ఉన్నంత వరకు యూనివర్స్ క్వైట్లీ పనిచేస్తుంది. What is meant for you will never miss you. ఓకేమా? Okay, this is all for today's reading. Hope you all enjoys it. మీకు నెక్స్ట్ రీడింగ్లో మళ్ళీ కలుద్దాం. ఏమన్నా ఓకే, మీకు రీడింగ్ నచ్చినట్టయితే కామెంట్ చేయండి. This is all for today's reading. That's enough. Thank you.